గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవాలని చెప్పని కోరుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కొండేపి మండల కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసే విధంగా కొత్త బిల్లును తీసుకురావడం జరిగింది. ఆ బిల్లు పేరు విబి రామ్జీ అని చెప్పని కొత్తగా ఒక బిల్లును తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టం గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం, వలసల నివారణ కోసం, గ్రామీణ ప్రజల యొక్క శాశ్వత ఆస్తులు కాపాడేదానికోసం ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చట్టం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో కొంత ప్రజల మెరుగుదల, పేదరికం నిర్మూలన కానీ, వలసలు కొంత ఆగిపోవటం కానీ జరిగింది. పేద ప్రజల జీవన ప్రమాణాలు కూడా కాస్తో కూస్తో మెరుగుపడినటువంటి పరిస్థితి మనకు తెలుసు. కానీ ఈ చట్టం సక్రమంగా అమలు చేయటాన్ని కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వానికి ఏమాత్రం ఇష్టం లేనటువంటి పరిస్థితి మనకు తెలుసు. అధికారంలోకి వచ్చినటువంటి పదకొండేళ్ల కాలంలో మోడీ ప్రభుత్వం క్రమంగా దీన్ని నిర్వీర్యం చేసేటువంటి చర్యలకు పాల్పడింది. ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయటానికి రెండు పూట్ల పనిచేయాలని, పనిచేసే ప్రదేశాల్లో రెండుసార్లు ఫోటోలు తీయాలని, అంతకు ముందు ఉన్నటువంటి సమ్మర్ అలవెన్స్ కానీ, మంచినీళ్ళకి, అలాగే దూరం ప్రయాణానికి ఉన్నటువంటి వెసులుబాట్లు కూడా లేకుండా చేసి చట్టానికి తూట్లు పొడిచిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఇప్పుడు పూర్తిగా ఆ చట్టం యొక్క స్ఫూర్తినే దెబ్బతీసే విధంగా కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం వ్యవహరించింది. అంతేకాదు, మహాత్ముడి పేరుతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. మహాత్ముడు మనందరికీ తెలుసు, ఆయన జాతీయోద్యమానికి నాయకత్వం వహించి స్వాతంత్ర్యాన్ని సాధించిన దాంట్లో ప్రముఖ పాత్ర పోషించాడు. అంతేకాదు, ఆయన గ్రామాల అభివృద్ధిని కోరుకున్నాడు. గ్రామసీమల అభివృద్ధి దేశ అభివృద్ధికి పట్టుకొమ్మలని చెప్పి ఆయన భావించాడు. అటువంటి లక్ష్యంతో ఆయన పనిచేశాడు. కాబట్టి ఈ గ్రామీణ ప్రాంతానికి ఉపయోగపడే ఈ చట్టానికి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం పథకం అని చెప్పని దీనికి పెట్టడం అనేది జరిగింది. అయితే గాంధీని హత్య చేసినటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ మోకులు ఈరోజు ఆయన పేరుతో ఉన్నటువంటి చట్టాన్ని కూడా దుర్మార్గంగా హత్య చేస్తా ఉన్నారు. ఈ చర్యల్ని వ్యతిరేకిస్తూ రాబోయే కాలంలో చట్టాన్ని కాపాడుకునే విధంగా గ్రామీణ ప్రాంత ప్రజానీకాన్ని మొత్తాన్ని చైతన్యం చేయాలని చెప్పని వ్యవసాయ కార్మిక సంఘంగా మేము భావిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో జరిగేటువంటి ఉద్యమాల్లో ప్రజలు పాల్గొనాలి. ఈ చట్టంగాన్ని కోల్పోయామంటే గ్రామ సేవలు మరింత కరువు పోరల్లోకి పోతాయి. కాబట్టి గ్రామీణ ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఉన్నాం. దాంతో పాటుగా ఈరోజు మహిళలు మహిళలకి ఈరోజు గ్రామాల్లో ఏదైనా ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరు కూడా సమానమైనటువంటి వేతనం ఏదైతే ఇస్తున్నారో అది ఈ ఉపాధి హామీతోనే ఇస్తా ఉన్నారు. ఇతర ఇతర పద్ధతి అయితే మగవాళ్ళకి ఆడవాళ్ళకి వ్యత్యాసంగా ఇస్తున్నటువంటిది. అలాంటి మహిళల అభివృద్ధికి, ఆ మహిళా సాధికారతకి ఉపయోగపడుతున్నటువంటి ఈ చట్టాన్ని.
ఈరోజు ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తా ఉంది. దాంతో పాటుగా ఈరోజు ఈ పథకంలో ఈ ఏదైతే ఈ చట్టం ఉందో దానిలో ఈరోజు పని కల్పిస్తున్నటువంటి దాంట్లో అరవై శాతంగా ఈరోజు మహిళలే దాంట్లో పనిచేస్తా ఉన్నారు. ఇలాంటి చట్టాన్ని మనం అందరం కూడా ఐక్యంగా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన పరిస్థితులు గ్రామాల్లో చూస్తా ఉంటే పనులు సరిగా లేనటువంటి అప్పుడు మూడు పూటలా కనీసం ఆ ముద్ద తింటున్నామంటే ఈ ఉపాధి హామీ చట్టం ఉండబట్టే. కాబట్టి దీన్ని మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రధానంగా మహిళలు ఈరోజు మైక్రో ఫైనాన్స్ వడ్డీ వ్యాపారం చేతిలో చిక్కుకున్నటువంటి పరిస్థితులు మనం గ్రామాల్లో చూస్తున్నాం. వారాల డబ్బుల పేరుతో వడ్డీలు పది రూపాయల వడ్డీలు, ఇరవై రూపాయల వడ్డీలు తెచ్చుకొని ఈరోజు కుటుంబాలు నడుస్తున్నటువంటి ఈ స్థితిలో ఈ కనీసం ఆసరాగా ఉన్నటువంటి ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము అయితే మహిళా సంఘంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే జరగబోయేటువంటి ఈ బిల్లుని ఎదుర్కొనేటువంటి దాంట్లో మనం అందరం కూడా ఈరోజు ఐక్యంగా దీన్ని తిప్పికొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.